Welcome to Bharat Today Telugu news. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మండలం దండు మల్కాపురంలోని ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్కులో Union Bank regional office Koti branch వారి సహకారంతో నూట మూడు కోట్ల రూపాయల చెక్కులను పారిశ్రామికవేత్తలకు అందజేసిన TSIIC చైర్మన్ నిర్మలా జంగారెడ్డి అనంతరం మాట్లాడుతూ మహిళలందరికీ ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రి revanth reddy ఆలోచనలు, మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో telangana రాష్ట్రం దేశంలోనే పరిశ్రమల అభివృద్ధిలో ముందుంటుందని అన్నారు. మహిళలు అన్ని రంగాల్లో ముందున్నారు. ఆకాశంలో విమానాలు నడిపించే స్థాయిలో మహిళలు ఉన్నారు. పురుషులందరూ మహిళలను ప్రోత్సహించడంతో మహిళలు అన్ని రంగాల్లో ముందున్నారు అని, మహిళలు అన్ని రంగాల్లో నైపుణ్యతతో ప్రదర్శిస్తున్నారు. ఒక మహిళ ఇంట్లో చదివితేనే ఇక ఇల్లే కాకుండా దేశం మొత్తం బాగుంటుంది అని మహిళ పుట్టడమే తన అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు.
ప్రోగ్రాం మీద అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారు, పి.
ఓకే, కొద్దిగా నడువు మనం అందరం. హలో, నమస్తే నమస్తే మేడం ప్రోగ్రామ్.
చేస్తున్నాను. అలాగే ఇప్పుడు భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్ రావు గారు మరి ముందుకు వచ్చి వంద కోట్లు చిన్న పరిశ్రమలకు ఇస్తా అంటే మనమందరం కూడా క్లాప్స్తో ఆయనకి కృతజ్ఞత తెలియజేద్దాం. మార్చి నెలలో ఎవరైనా కానీ పొదుపు చేసుకోవాలి, మార్చిలో బడ్జెట్ ఎక్కువ చూపెట్టుకోవాలి అని అంటారు. మరి యూనియన్ బ్యాంక్ తరఫున మరి భాస్కర్ రావు గారు వచ్చి మరి వంద కోట్లు ఇస్తాము, మరి ఎంఎస్ఎన్ కంటే చాలా గ్రేట్ అనిపిస్తుంది. నా తరఫున మరి భాస్కర్ రావుకి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పారిశ్రామికంగా వెళ్తున్నామంటే నేను ఎక్కడ పోయినా ఒక క్వశ్చన్ వేస్తున్నారు ప్రతి ఒక్కరు, యువకులు ముఖ్యంగా, మేడం లోకల్ వాళ్ళని తీసుకోవట్లేదు, వేరే రాష్ట్ర వాళ్ళ వాళ్ళనే తీసుకొని వర్క్లో మరి వాళ్ళకే స్థానం ఇస్తుండ్రని మరి ఇప్పుడే మన సుధీర్ రెడ్డి గారు చెప్పిండ్రు. అట్లాగే ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా యంగ్ స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక సంస్థ ఏర్పాటు చేసి మనందరు కూడా ఎట్లాంటి ఎడ్యుకేషన్ ఉన్నా ఎడ్యుకేషన్ లేకపోయినా ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేసి మరి డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీలకు పంపించే విధంగా మరి ఇప్పుడే మన శ్రీధర్ బాబు గారు కూడా దాంట్లో ఉన్నారు ముఖ్యులు.
మినిస్టర్ గారు. కాబట్టి తప్పకుండా మీకు అవసరమైన వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడానికి అక్కడ స్కిల్ డెవలప్మెంట్లో తీసుకున్న ట్రైనింగ్ తర్వాత తప్పకుండా లోకల్ వాళ్ళని తీసుకోండి. ఎందుకంటే గతంలో కొంచెము ఎంప్లాయ్మెంట్ లేకుండా పోయింది. ఇప్పుడు ఉన్న వాళ్ళకు కూడా మనం కలిపియకపోతే చాలా ఇబ్బంది పడతారు. అంతే అందరు కూడా ఆర్థికంగా ఇండస్ట్రీలు పెట్టాలని.
Okay madam. Okay madam.
ఈరోజు దండు మల్కాపూర్లో టిప్పులో మరి మంచి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమానికి యూనియన్ బ్యాంక్ వాళ్ళు వచ్చారు, అట్లాగే అసోసియేషన్ ప్రెసిడెంట్ సుధీర్ రెడ్డి గారు వచ్చారు. మరి ముఖ్యంగా ఈ ఎంఎస్ఎన్ వాళ్ళకి యూనియన్ బ్యాంక్ వాళ్ళు ఒక వంద కోట్ల మూడు నూట మూడు మరి ఈరోజు చెక్కులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇది స్మాల్ ఇండస్ట్రీ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు తీసుకొచ్చి పరిశ్రమలు నడపడం చాలా ఇబ్బంది కాబట్టి నిజంగా నేను యూనియన్ బ్యాంక్ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మహిళలకి ప్రాధాన్యత ఇస్తూ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో ఈరోజు మహిళా దినోత్సవం అడ్వాన్స్గా చేసుకోవడం కూడా జరిగింది. మరి ప్రభుత్వానికి ఇది చేదోడు వాదోడుగా కూడా తోడ్పడుతుంది ఇది యూనియన్ బ్యాంక్ అని నేను తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయండి, తప్పకుండా పబ్లిక్లో అవేర్నెస్ వస్తుంది, పరిశ్రమలు ఇంకా కూడా పెట్టే అవకాశం కూడా కల్పించే ఇది కూడా ఈ యూనియన్ బ్యాంకుకు ఉంటుంది. ఇంకా కూడా మీకు మంచి బడ్జెట్ వచ్చే సమయం కూడా మీకు కలిగి వస్తుందని తెలియజేసుకుంటూ, మరి ముఖ్యమంత్రి గారి ఆలోచన మూలంగానే అలాగే శ్రీధర్ బాబు మినిస్టర్ గారి ఆలోచన మేరకు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని కూడా వాళ్ళు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. మరి పరిశ్రమలు అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ఉంది. తప్పకుండా మన telangana రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే ముందుగా ఉండాలి అభివృద్ధిలని కోరుకుంటుంది మన ప్రభుత్వం. తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు మనము ప్రోత్సహిస్తే మరి రాష్ట్రము అభివృద్ధిలో ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. మహిళలు ఈ రోజుల్లో అంటే చాలా ముందంజలో ఉన్నారు, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా కూడా ముందుకు వస్తున్నారు. మరి ఒక రంగం కాదు, అన్ని రంగాల్లో ఇప్పుడు బొగ్గు గనుల్లో కూడా మహిళలకు స్థానం కల్పిస్తున్నారు. అలాగే ఆకాశంలో కూడా మరి విమానాలు నడిపించే స్థాయికి మహిళలు వెళ్ళిపోయినారు. అంటే ఈరోజు పురుషులు మహిళలకు కూడా ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఇలాంటి అవకాశాలు దొరుకుతున్నాయి. అంటే మహిళలు దేంట్లో తక్కువ కారు, మహిళలు కూడా అన్ని రంగాల్లో కూడా వాళ్ళకి నైపుణ్యత ఉందని తెలుస్తుంది నిదర్శనం. కాబట్టి ఇక ముందు కూడా ఒక మహిళ ఇంట్లో చదివితే ఇల్లే కాదు రాష్ట్రము ఊరు కూడా బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు మహిళలందరూ చదువుతున్నారు. చదువుతో పాటు కూడా అన్ని కూడా వాళ్ళ నైపుణ్యాన్ని చూపిస్తున్నారు. కాబట్టి మేము గర్విస్తున్నాం, గర్వపడుతున్నాం. మహిళల పుట్టడమే మా అదృష్టంగా మేము భావిస్తున్నామని.